ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైనా వద్ద ఆధార్ కార్డు ఉన్న వారందరికీ మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చేసింది. వెంటనే మీ ఆధార్ని అయితే లాక్ చేసుకోండి అని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మా అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఈ వర్క్ అంతా కూడా మీరు మీ మొబైల్లోనే చేసుకోవచ్చు. సో వీడియో పూర్తిగా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుత పరిస్థితుల్లో సైబర్ నేరాలు అయితే కనుక చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇక భారతదేశంలోని ప్రతి పౌరుడి వివరాలను నమోదు చేసుకుని Unique Identification Authority of India Aadhaar కార్డులను అయితే కనుక జారీ చేస్తుంది. ఆధార్ నమోదు సమయంలో వ్యక్తిగత వివరాలు, బయోమెట్రిక్, ఐరిస్ అంటే కంటికి సంబంధించిన గుర్తులు ఇలా అన్నీ తీసుకొని రికార్డు చేస్తారు. అయితే ఇటీవల కాలంలో సైబర్ నేరాలు పెరిగిపోవడంతో యుఐడిఏఐ ఆధార్ సంస్థ బయోమెట్రిక్ లాకింగ్ సిస్టమ్ అందరికీ అందుబాటులోకి తెచ్చింది. దీంతో మనకు అవసరమైనప్పుడు అన్లాక్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు లాక్ చేసుకోవచ్చు. ఇలా ఆధార్ లాక్ చేసుకోవడం వల్ల మన ప్రమేయం లేకుండా బయోమెట్రిక్ వివరాలను ఉపయోగించడానికి కుదరదు. అంటే మీ ఆధార్ నెంబర్ ఎవరికైనా తెలిసినా ఎవరికైనా ఇచ్చినా కూడా మీ అనుమతి లేకుండా ఎవ్వరూ కూడా మీ ఆధార్ని అయితే ఉపయోగించి ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయలేరు. కేవలం మీ అనుమతి ఉంటే మాత్రమే చేయగలరు. అది ఎలా చేసుకోవాలి అనేది ఒకసారి చూద్దాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఆధార్ బయోమెట్రిక్ లాక్ చేసుకోవడం అత్యంత సులభం. ముందుగా యుఐడిఏఐ వెబ్సైట్ని అయితే కనుక సందర్శించాల్సి ఉంటుంది. అది అయితే కనుక మీరు ఓపెన్ చేసుకోండి ఆధార్ వెబ్సైటు. అందులో my Aadhaar ట్యాబ్పై క్లిక్ చేస్తే ఆధార్ సేవలు అన్నీ కనిపిస్తాయి. ఆధార్ సేవల కింద ఆధార్ లాక్ అన్లాక్ అని ఆప్షన్ అయితే కనుక కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ లాక్ అన్లాక్పై క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా కోడ్ ఉంటుంది, అది కూడా ఎంటర్ చేస్తే మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్కి ప్రత్యేకంగా ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని క్లిక్ చేసిన తర్వాత ఆ ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏ మొబైల్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు స్క్రీన్పై ప్రదర్శించే అంటే స్క్రీన్పై కనబడే నాలుగు అంకెల సెక్యూరిటీ కోడ్ నమోదు చేసిన తర్వాత అక్కడ ఆధార్ ఎనేబుల్ బటన్ అయితే క్లిక్ చేయాలి. ఎనేబుల్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఆధార్ మీకు లాక్ అయిపోతుంది. అక్కడ మీ your biometric have been locked successfully అని స్క్రీన్పై అయితే కనుక డిస్ప్లే అవుతుంది. అంతే, ఆధార్ లాక్ అయిపోయినట్టే. కేవలం ఒక ఓటీపీ ఎంటర్ చేసి మీ కోడ్ ఎంటర్ చేయడం వల్ల ఆధార్ ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. ఇంకా ఆధార్ని మీ ఆధార్ని ఎవరు కూడా బయట ఎక్కడ దేశవ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా వినియోగించలేరు. కేవలం మీ అనుమతి ఉంటేనే వినియోగించగలరు. ఇక అన్లాక్ చేసుకోవడం ఎలా? మరి మీకు అవసరమైనప్పుడు ఎలా? మళ్ళీ మీరు జస్ట్ ఆధార్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. My Aadhaar ట్యాబ్పై క్లిక్ చేసి సేమ్ బయోమెట్రిక్ అన్లాక్ ఫీచర్కి అయితే కనుక క్లిక్ చేస్తే మీ మొబైల్కి వెంటనే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని నమోదు చేయగానే మీ బయోమెట్రిక్ అయితే అన్లాక్ అయిపోతుంది. అక్కడ కూడా మీకు ఆప్షన్ అడుగుతుంది, బయోమెట్రిక్ కాసేపు వరకు అన్లాక్ ఉంటే సరిపోతుంది అంటే ఏదైనా మీరు కాస్త పని కోసం అయితే కనుక అన్లాక్ చేస్తున్నారా తాత్కాలికంగానా, లేదా ఇంకా శాశ్వతంగా అన్లాక్ చేసి ఉంచమంటారా అని అడుగుతుంది. అందులో మీకు కావాల్సిన ఆప్షన్ అయితే ఎంచుకోవచ్చు.
మీకు ఎక్కువ రోజులు ఆధార్తో ఒక పని ఉన్నట్లయితే కనుక శాశ్వతంగా అన్లాక్ చేసి ఉంచుకోవచ్చు. ఆ పని అయిన తర్వాత మళ్ళీ లాక్ చేసుకోవచ్చు. లేదు మనకు కొంచెం ఒక ఒక ట్రాన్సాక్షన్స్కి మాత్రమే పని ఉంది అంటే కనుక తాత్కాలికంగా అని అన్లాక్ అనే ఆప్షన్ ఎంచుకుంటే కేవలం పది నిమిషాలు మాత్రమే మీ బయోమెట్రిక్ అన్లాక్ అవుతుంది. ఆ పని అయిన తర్వాత ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. దీనివల్ల ఏమిటంటే బయట జరిగే సైబర్ మోర నేరాలు చాలా వరకు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. గూగుల్లో అయితే కనుక మీరు యుఐడిఏఐ అని కొట్టినట్లయితే కనుక ఆధార్ వెబ్సైట్ అయితే వస్తుంది. ఆధార్ వెబ్సైట్ క్లిక్ చేయగానే ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తాయి. మీ భాషను అయితే ఎంచుకోండి. ఇక్కడ మై ఆధార్ పోర్టల్లో క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా. మై ఆధార్ పోర్టల్లో క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, లాక్ అన్లాక్ అని బయోమెట్రిక్ అనే ఆప్షన్ అయితే ఎంచుకున్నట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ లాగిన్ క్లిక్ చేశారంటే మీ ఆధార్ నెంబరు, ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా బయోమెట్రిక్ లాక్ చేయాలా వద్దా అని అడుగుతుంది. లాక్ అని పెడితే ఆటోమేటిక్గా లాక్ అవుతుంది. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.